ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 31వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ నవమి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:34 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 326. ఈరోజు 326వ రోజు 326వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు గానం చేసిన ఈ చక్కని అన్నమాచార్యుల వారి సంకీర్తనను ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. ఈ పాట నిడివి సుమారు 7 నిమిషాలున్నది. ఇప్పుడు ఈ పాటను పాడుకుని ఆనందిద్దాం. భావములోన భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. ఆ హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే అన్ని మంత్రములు, హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనవో మనసా, హరి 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 ఎనవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును. విష్ణుని మహిమలే విహిత కర్మములు, ఆ విష్ణుని మహిమలే విహిత కర్మములు. విష్ణుని పొగడది వేదములు, విష్ణుని మహిమలే విహిత కర్మములు. విష్ణుని పొగడెడి వేదంబులు, విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణుడు ఒక్కడే విశ్వాంతరాత్ముడు. విష్ణువు విష్ణువని వెదకవో మనసా, విష్ణువు విష్ణువని వెదకవో మనసా. భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా. భావములోన బాహ్యమునందును. ఆ అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుతుడితడే ఆదియునంత్యము, అచ్యుతుడే అసురాంతకుడు, అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీదనిదే. ఆ అచ్యుతుడు శ్రీ వెంకటాద్రి మీదనిదే. అచ్యుత అచ్యుత శరణనవో మనసా, అచ్యుత అచ్యుత శరణనవో మనసా, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా, భావములోన బాహ్యమునందును. ఆ ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.